ఇదిగో బ్యాక్ డ్రాప్ వస్తుంది, జాగ్రత్తగా బయటికి.
నీ అక్కకి మొగుడైనందుకు.
అయిపోయింది. ఇందాక పప్పు ఉడికింది కదా, ఇప్పుడు పూర్ణం రెడీ అయిపోయింది.
అసలు సబ్స్క్రైబర్ ని ఇంత మంచిగా అభిమానంగా పిలిచి మరీ.
చెట్టు కింద కూర్చొని బాగానే కబుర్లు ఆడతారు, బూర్లు కలపద్దు ఇక్కడ.
అలాగే పడాలా చెయ్యాలా ఏం చేస్తావు?
ఎంత కష్టపడుతున్నారు.
ఆడపడుచు కట్నం ఎంత?
ఆడపడుచు కట్నం నాలుగు బిల్డింగ్లు, ఒక ఒక ఫ్లైట్.
బంతిపూలను ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పు టక్మని.
హైబిస్కస్. ఇద్దరు భలే ఉన్నారా, తోడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు. ఏడు తెచ్చారు, ఏడు తెచ్చారు బావగారు, ఏడు తెచ్చారు. ముందు గబగబా వీడియోని లైక్ చేసేస్తే ఈ వీడియో మా ఇంట్లో పెళ్లిలాగా ఉండదు, మీ ఇంట్లో పెళ్లిలాగా ఎంజాయ్ చేస్తారు. వీడియో ఫుల్ గా చూడాలి. మరి ముందైతే బిందెలు డెకరేషన్ చేయాలి. పాపం వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు వరకు లోపల పూల్ డెకరేషన్ చేసాం అనమాట. ఈ హల్దీకి కూడా వేరే బ్యాక్ డ్రాప్ ఉంటే బాగుంటుందని చెప్పి ఇగో బిందెలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఎత్తడి బిందెలు ఎప్పుడో భూమి పుట్టక ముందు పుట్టినవి, మంచి మంచి ఎత్తడి బిందెలు.
ఆ పర్లేదండి, అవసరం లేదు.
ఏంటి తోమిస్తారు ఇంకా ఈ బిందెలు, ఇంకా తోమిస్తారట. అక్కర్లేదు, బాగానే ఉంటాయి. ఏ ఒకసారి కడిగిస్తే సరిపోద్ది. ఇప్పుడు ఓయ్ అమ్మ, ఇప్పుడు అంత టైం లేదు, అయిపోద్ది రెండు నిమిషాలు అయ్యేది. చూడండి చేదస్తో ఇంకా ఇవి ఇప్పుడు తోమిస్తారట చింతపండుతోని.
ఆవిడ అక్కడ బూర్లు వండుతున్నట్టున్నారు.
వీడియోలో నేను నిగనిగలు ఆడడానికి ఏదైనా చేద్దాంలే, పర్లేదు. బాగా చక్కగా పడుకొని లేచినట్టున్నారు ఎండంతసేపును బయటకు వస్తున్నారు ఒక్కొక్కరు. ఈ కార్ తీయండి first, car
Car B M W
B M W car తీయండి ఫస్ట్. ఏ రండి రండి అందరు రండి. డెకరేట్ చేయడానికి
ఏ ఏరి అందరూ, కీర్తి అందరూ
అందరు పడుకున్నారేంటి? పడుకున్నారా?
పడుకున్నారా? ఒడుగులోకి బూర్లు
ఒడుగులోకి బూర్లు. ఛార్జింగ్ ఎక్కట్లేదా? ఏ ఫుల్ ఛార్జింగ్లు అయిపోతున్నాయి. అలాగా అందరూ ఫోటోలు వీడియోలు ఫంక్షన్లు అంటే చాలా చాలా రోజుల తర్వాత కలుస్తాం కదా అందరూ. ఇంకా విపరీతమైన ఫోటోలతో నిండిపోతుంది ఫోను. ఇంకా బూర్లు పాకం పడుతున్నారు పక్కన, ఇంటి పక్క ఇంటి పక్కనే పాకం తిప్పుతున్నారు అనమాట. స్వీట్లు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. రండి చూపిస్తాను. వీడియో తీయకండి మా బూర్లు పాడైపోతాయి అంటున్నారు. ఏ పాకం తిప్పుతున్నారా?
ఉడకబెడుతున్నారు శనగపప్పు.
పప్పు ఉడుకుతుందా? ఏదొత్తా ఇంకో కర్రలు వేడికి ఏకంగా తెపాలంతా నా మాడిపోయింది అప్పుడే నల్లగా. ఈ బూర్లు పూతరేకులు మాత్రం ఇంట్లోనే చుడతాం అనమాట. మూతి మామిడి పండుల ముగ్గిపోతుంది ఎండకి. మా అత్త గరిటివ్వట్లేదు నాకు. శనగపప్పు శనగపప్పు బూర్లు చూడండి, శనగపప్పు ఎలా ఉడుకుతుందో, కొత్త కొత్త కొత్తమని గొప్ప టేస్టీగా ఉంటాయి. అత్త ఏది నా సట్రం?
చూసుకో సెంగు
కళ్ళు మండిపోతున్నాయి పొక్కి. కానీ కట్లు పొయ్యి మీద భలే టేస్ట్ అంటే అదిరిపోతాయి అనమాట. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ పండగ ఇంకా. అమ్మో
Bangkok బూర్లు వండింది తిందరుగానే.
వంటలక్క.
అల్లా కిటికీలోంచి ఓ బూచోడు చూస్తున్నాడు మా అన్నయ్య. అందరూ నా వంటలకు అమ్మకట్టినోరే. పైనుంచి ఎక్కిరిస్తున్నారు వంటలక్క వంటలక్క అనేసి. ఈ గులాబీ మొక్క లాగేస్తుంది నా చున్నీని.
జాగ్రత్త.
ఇది నేనేట వస్తే అటే వస్తుంది.
ఏ నువ్వు అందరికి ఎప్పాకుంటా పక్క తీసివా వీడియో?
ఏ నురగ తీసే బయటికి.
నీ వీడియోలాగా వాళ్ళు తీసేస్తారు ఏంటి? నువ్వు తీసిడు లేదా?
చెట్టు కింద చెట్టు కింద కూర్చొని బాగానే కబుర్లు ఆడతారు, బూర్లు కలపద్దు ఇక్కడ.
అలాగే పడాలా చెయ్యాలా, ఏం చేస్తావు?
ఎంత కష్టపడుతున్నాను తక్కువేటి ఎన్ని ఎన్ని కేజీల బూర్లో నేనే చుట్టాలి, వీళ్ళు ఎవ్వరు చుట్టడానికి రావట్లేదు.
నీకు పేరు కావాలంటే ఎలాగొస్తుందమ్మా? అమ్మగారి ఇంటికాడ అమ్మగారి ఇంటికాడ ఊర్లు తినాలంటే ఎలాగొచ్చేస్తే?
మరి అలాగే చెయ్యాలి.
ఇదే తీసేయాలి నురగ.
తీసేయండి అమ్మా,
అమ్మ బ్యాంకాక్ పెట్టుకెళ్ళిపోద్దు ఒక పది పుంజులు బూర్లు రేపు వెళ్ళినప్పుడు.
నురగ ఎక్కడ వేసేయాలి? పక్కన.
ఆ పక్కన వేసి.
ఫుల్ పప్పుడికి బయట నురగ వస్తుంది, ఎంత తీసేద్దాం ఇలాగా. మేగడలా ఉంది శుభ్రంగా మేగడ. వీళ్ళు పక్కన గడ్డలు పడిసామంటే ఏ పురుగులు తింటాయి చక్కగా, పర్యావరణానికి ఆకలి తీర్చినట్టు కూడా అవుతుంది. అండి మీకు అసలే ఇష్టం కదా శనగపప్పు బూర్లు.
ఎస్,
స్పెషల్ గా ఫస్ట్ చేసి మీకే ఇస్తాను. దేవుడు
నువ్వు పప్పు కూడా తీసి
దేవుడు పెట్టాలి.
పెట్టిన తర్వాత, దేవుడు పెట్టాకే.
పారీకు నీ వీడియో కోసం.
అబ్బా ముందు ఇచ్చేస్తాను అనుకున్నారా?
మా ప మా పప్పు తీసి తీసికు నీ వీడియో కోసం.
చూడ
అదిగో పోయింది కేజీ పప్పుకి.
మా అత్త మరి కొంచెం మంట ఎక్కువ పెట్టేస్తున్నారు, కర్రలు ఎగేసి. చాలు చాలు.
పాకం వచ్చినట్టు పిలుస్తానులే.
ఈ పొగొచ్చి నా మీద చల్లారిపోతుంది అలాగనా. ఎండ వేడికి అందరి మొహాలు కాయదేరిపోయి శుభ్రంగా బూరెల్లో చూడండి గారెలాగా అయిపోయి.
సాంగ్స్ వస్తున్నాయి అప్పుడే.
ఈ ఇత్తడి బిందెలు తోమితే గానీ మా అమ్మగారు ఇంట్లోకి రాణించేలా లేరు. గబగబా చింతపండు పట్టుకొని పామేద్దాం. ఇంకో చిన్నది నీరుతడి చేసుకుందాము. ఒకప్పుడైతే చక్కగా ఈ చింతపండుతో తోమిరు అనమాట సాంబార్లు కూడానా. ఇప్పుడు సబ్బు కెమికల్స్ అయినా వాడక తప్పట్లేదు. నేను తోమితే దెబ్బకి రంగు ఎగిరిపోవాలి, తలతలు మెరిసిపోవాలి డైమండ్స్ లాగా.
బంగారం ఏమో అనిపించాలి ఇప్పుడు.
బంగారం కరిగిపోద్ది అరిగిపోద్ది కూడా. ఇత్తడి మాత్రం చూడండి నిగనిగలు ఆడుతుంది. ఇలా టాటికి యూజ్ చేయడానికి బాగుంటది. పీతాంబర పౌడర్ ఏదో ఉంటది అబ్బా, మా మా అమ్మగారు తెగవాడేసారు ఆ పౌడర్.
ఉంటుంది ఉంటుంది.
మా అమ్మగారు తెగవాడేసేవారు. పర్ర పర్ర మన తోమిడమే బిందె తెలిసిపోయినట్టు. దెబ్బకు మరి ఎప్పుడు మా అమ్మగారు బిందె తోమని అనరు పొరపాటును కూడానా.
ఏదో వదలడం లేదు మురికి.
ఏటమ్మ కళ్ళంతా ఇన్ని పనులు చేయిస్తున్నారు చూడండి, ఎంత కక్ష కట్టారు ఆయన. అత్త కొంచెం నీరేయండి.
మళ్ళీ మాకు ఛాన్స్ వస్తుంది ఏంటి?
ఆహా, అందుకని రుద్దించేస్తున్నారా శుభ్రంగా?
తమ్ముడు పెళ్ళి మరి ఇప్పుడే చెయ్యాలి, తర్వాత చేస్తారా ఏటా చెప్పండి.
అవును, ఇంతకీ ఎంత తీసుకున్నావు ఆడపడుచు కట్నం? ఆడపడుచు కట్నం ఎంత అంట?
ఆడపడుచు కట్నం నాలుగు బిల్డింగ్లు, ఒక ఒక ఫ్లైట్. అసలు టికెట్లు తీసుకోలేకపోతున్నాం కదా మరి, ఎందుకని ఫ్లైట్ కొనేసి ఇచ్చమని చెప్పాను, ఫ్రీగా తిరిగేయచ్చు అని.
ఓహో, ఎలాగ వాళ్ళు ఇందాక అట్లా బొమ్మల షాప్ లో కొనింది అదే.
నాకు బిందె తోవడం రాదనుకుంటున్నారేమో చూడండి ఎలా తోగుతాను బింది. ఇచ్చోండి ఇటు లుక్ ఇటు ఇలాగా
తోమించాలి వెంకట చెయ్యరిగిపోద్ది, చెయ్యరిగిపోద్ది.
చెయ్యరు వస్తట. అలా చూడండి పని పాట లేదు, వాళ్ళు తిరుగుకొని వస్తున్నారు ఇటు. మన వాళ్ళు అప్పుడే వచ్చారు, మేము ఇంకా రెడీగానే లేము. అప్పుడే వచ్చారు కానీ మేము ఎవరూ రెడీ అవ్వలేదు, ఇంకా డెకరేషన్స్ కూడా అవ్వలేదు. వెయిట్ చేస్తారా?
కన్నమ్మ ఏం చేస్తున్నావు? బా వేడి వేడిగా టీ పోస్తున్నావా?
పెడతాను వేడి వేడి టీయా.
వేడి వేడి టీ ఎవరికి కావాలి? నాకు కావాలి. ఫస్ట్ మాత్రం నేను ఎత్తుకెళ్ళిపోతాను.
అలాగే అనుకున్నాను, నేను చేస్తాను, నేను పంచుకుంటున్నాను టీయా.
ఏ నేను ఇవ్వను కదా, ఇది నాది. ఇది అని నీకు కావాలా? నాకు ఇది, నాకు నాది ఇది.
నాకు కావాలి.
అందరూ పసుపు రంగు డ్రెస్సుల కోసం ఎదుగుతున్నారు అనమాట, హల్దీ కోసం. ఒకటి కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు చూడండి. వీళ్ళందరికీ తెచ్చుకోవడానికి బద్ధకం అనమాట, వీళ్ళు తెచ్చుకోవడానికి బద్ధకం. ఏ రండి ఫాస్ట్ గా రెడీ అయిపోలేదు.
అరే ఇషా ఇటు.
ఇషాన్ ఏది అక్క తమ్ముడు రెడీ అయిపోయారు కలర్ డ్రెస్సుల్లో, మేము మాత్రం ఇంకా పాత బట్టలతో ఉన్నాం.
ఏ మేము కూడా.
డ్రెస్ మారుస్తాం, మేము కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేస్తాం. బుడిదానికి మంచి గాగ్రా కుట్టించానని తెలియక గౌన్ వేసుకుంది. డ్రెస్ మార్చేద్దాం. హల్దీ డ్రెస్లు మామగారు ఎక్కడికి ఎత్తి పెట్టారు ఏటో, అసలు పెళ్ళింట్లో ఏటి దొరకదు, ఎతకలేక చచ్చిపోవాలి. బ్యాక్ డ్రాప్ అది నీట్ సర్దిసాము. ముందు పువ్వులు అవి తీసుకెళ్ళి కట్టేద్దాం అక్కడ. బంతి పూలు తాజాగా మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి.
బంతిపూలు ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పు టక్మని.
హైబిస్కస్
మందారం హైబిస్కస్ అంటే
మందారమా ఏమంటారు?
మ్యారీగోల్డ్.
మ్యారీగోల్డ్, మ్యారీగోల్డ్ సారీ, మనకి అది బిస్కెట్స్ కూడా ఉంటాయి కదా మ్యారీగోల్డ్.
అదే
నాకు తిండి మీద అంత కాన్సన్ట్రేషన్ దేని మీద ఉండదు. నాకు మ్యారీగోల్డ్ అంటే బిస్కెట్స్ అని తెలుసు కానీ బంతిపూలు అని తెలీదు. అయినా అప్పుడెప్పుడో ఎల్ల కేజీలో చదువుకున్నాను, ఇప్పుడు వరకు గుర్తుండాలా. అసలే మనం బెంచీకి ఫస్ట్, క్లాస్ లాస్ట్. ఇంకా స్కూల్ అయిపోగానే బెల్ల కొట్టడం లేటు, ఇంటికి పరుగో ఫస్ట్ నేనే వెళ్ళేదాన్ని. అట్లా ఉంటది మనతోని.
ఆ సోఫాలో పెట్టు అందాక ఇంకా తోమాలి కదా శుభ్రంగా.
ఓకే,
ఏదో ఒకటే ఉంది అక్కడ పట్టుకెళ్ళిపోయారా?
ఈ బంతిపూలు ఈ బిందులకు చూడ్డానికి తెప్పించాం అనమాట. కాకపోతే ఇది ఇంకా తోమలేదు, గబగబ వెళ్ళి తోమేసి తెచ్చేద్దాం. కాటన్ డ్రెస్ గొప్ప హాయిగా ఉంది. ఇగోండి నేను వేసుకుంది మా పెళ్లికి మా అమ్మగారు పెట్టిన చైను అల్లుడు గారికి. ఇంకా బ్రేస్లెట్ ఎక్కడ పెట్టేశారో. మీరు రెడీ అవరా?
అవుతాం అవుతాం.
నేనైతే గబగబ రెడీ అయిపోయాను అనమాట. ఇంక స్నానం చేస్తున్నారు. నేను ముందు వెళ్ళి అక్కడ అన్ని సర్దుతాను. ముందు మనం వెళ్ళి అక్కడ అన్ని సర్దిద్దాము. ఇల్లు గొప్ప భయంకరంగా ఉందన్నమాట. పిల్లలు కంగారు చేస్తారు. ఏటో డ్రింకులు మొత్తం అన్ని చల్లా చెదురు పంపిస్తారనమాట. ఫుల్గానే బాటిల్స్ అన్ని. కాలు అంటుకుంటుంది నడుస్తుంటుంటే, మన బుడ్డోడి పని అయ్యి ఉంటది. క్లాత్ ఒకసారి వచ్చేద్దాం అంటే తడికి ఎవరు కాలు జారి పడిపోతారని భయం. మన వాళ్ళందరూ వచ్చే వేళ అయింది. మరి కాసేపట్లో సందడి స్టార్ట్ అయిపోతుంది, భలే ఉంటది అనమాట. అబ్బా చక్కగా కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు ముగ్గురు. చల్లగా ఉన్నట్టుంది చెట్ల మధ్యలో. మేము అందరం బయటకు వచ్చాము. డెకరేషన్లు అయిపోయాయి అనమాట. లోపల నుంచి బయటకు తీసుకొస్తున్నారు వాళ్ళు. ఏ బిందులు పువ్వులు చుట్టేశారు అప్పుడే. సచ్చోదా చుట్టేసావా?
ఆ చుట్టేసాను.
పెద్దత్త. ఇగోండి ఈ రంగు బంతిపూలు అయితేనే ఎంత అందం కనిపిస్తాయి అనమాట. అండాలు ఇగో నీళ్ళు నింపాలి ఇప్పుడు ఇవి. రోజ్ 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 రోజా పువ్వ రాజశేఖర్ గారు డాన్స్ గుర్తొస్తుంది. గో మా గురువు గారు కూడా వచ్చారు ఈరోజు. అర్ణ గారు మన సబ్స్క్రైబర్ అయిన తర్వాత నా గురువు గారు అయ్యారు. గో వీళ్ళది హైదరాబాద్ అనమాట. మీకు గుర్తుందో లేదో అప్పుడు ఒకసారి హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఈవిడ్ని సర్ప్రైజ్ చేసాం మేము. వాళ్ళ ఇంటికి ఆవిడ తెలియకుండా వెళ్ళాం అనమాట. మనకు అంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటుండగా అందులో కల్లా ఈవిడే నాకు ఎలా కనిపించారని మీకు డౌట్ రావచ్చు. ఈవిడ అసలు రెగ్యులర్ గా మనకు వీడియోల కింద కమెంట్లు రకరకాలుగా పెడుతుండేవారు అనమాట. ఇంకా అలాగా అసలు ఎవరబ్బా ఈవిడ అని అన్నట్టుగా పెట్టేవారు కమెంట్స్, చాలా ఇంట్రెస్టింగ్గా. అదే కాదు మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో కూడా వేరేగా పర్సనల్గా మెసేజ్లు పెడుతూ ఇంకా వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ పెట్టేవారు అనమాట. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మా ఇంటికి రావడం మర్చిపోకండి అని చెప్పి. కానీ నేను చెప్పేది ఏంటంటే అసలు అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఎవ్వరికి పెట్టకండి. మన Bangkok Pilla ఇన్స్టాగ్రామ్ పేజ్ లాగా చాలా డూప్లికేట్ పేజెస్ ఉన్నాయన్నమాట. చూడండి, మనకు పెట్టబోయి ఇంకెవరికో పెట్టారనుకోండి, వాళ్ళు వచ్చేయగలరు.
కరెక్ట్ టైంకి ఉండడం, అసలు సబ్స్క్రైబర్ ని ఇంత మంచిగా అభిమానంగా పిలిచి మరీని అసలు ఆనందం తట్టుకోలేకపోతున్నాను అసలు.
Thank you అండి అది వచ్చినందుకు.
Thank you so much for invitation.
A daddy కూడా వచ్చేస్తున్నారు. మెయిన్ ఈవిడ నాకు రెగ్యులర్గా మెసేజ్ చేస్తున్నప్పుడు ఏంటంటే అసలు ఈవిడ ఎవరా అని ఇన్స్టాగ్రామ్ చెక్ చేశాను అనమాట ఆవిడది. ఈ పోస్ట్ చూసైతే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది, అసలు అంతలా ఉన్నాలు ఎలా తగ్గిపోయారా అనుకున్నాను. ఇంకా అవే కాకుండా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ లింక్ ఉందన్నమాట. ఈవిడ యూట్యూబర్ అని అప్పటి వరకు తెలీదు. ఇంకా యూట్యూబ్లో ఏం పెట్టారా అని చూస్తే ఇంకా అన్ని వర్కౌట్ వీడియోస్, డైట్ వీడియోస్ అనమాట. అసలు చాలా న్యాచురల్గా అడ్డమైన పౌడర్లు వాడకుండా ఇంట్లోనే ఉంటూ మంచి డైట్ చేస్తూ ఎక్సర్సైజ్లు చెప్తుంటారనమాట లైవ్ వీడియోస్. ఈవిడ యూట్యూబ్ ఇస్మార్ట్ అర్ణ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అని ఉంటదన్నమాట. కావాలంటే మీరు కూడా చెక్ చేయొచ్చు. సన్నగా నాజుగ్గా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. ఇంకా అప్పటి నుండి అరుణ గారికి అయితే ఒక పెద్ద ఫాలోవర్ అయిపోయాను. ఇగో తెల్లవారి ఐదు నుంచి ఆరు వరకు అయితే ఫ్రీగా లైవ్ వర్కౌట్స్ చెప్తారనమాట అందరికీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వచ్చు. ఇదిగో బ్యాక్ డ్రాప్ వస్తుంది, జాగ్రత్తగా బయటికి, జాగ్రత్త జాగ్రత్త, పైన కొమ్మలు తగిలేస్తుంది. పండు సరిగ్గా పట్టుకో, అస్సలు బలం లేనట్టే. ఏ అటు అటు వెళ్ళాలి. అది ఇగోండి ఇదంతా ఈయన క్రియేటివిటీ. ఇలాంటి డెకరేషన్స్ అంటే భలే చేస్తారు ఇంట్రెస్టింగ్ గా. నీకు వస్తున్నా నాగరా. మామిడి తోటలో అయితే పాములు ఉంటాయని భయం, ఈ రోడ్డు మీదే పెడతాము, అసలే పిల్లలతో సేఫ్ కాదు. ఇది మామూలుగా ఇలా తీసుకెళ్లి అలా అక్కడ పెడతాం అనమాట. మామిడి చెట్లకి బ్యాక్గ్రౌండ్ వచ్చినట్టు బాగుంటది కదా అని చెప్పి. ఇంకా యూజువల్ గా అయితే మాకు తూర్పు అటు వస్తుంది, సో పెళ్లి కొడుకుని ఇటు కూర్చోబెట్టాలి. లాస్ట్ టైం తెలియక ఇటు కూర్చోబెట్టాం అనమాట. గాలి విపరీతంగా ఉంది లాస్ట్ టైం. ఇగో ఇల్లు పక్క బాగానే ఉంది, ఈ చివారిని పెట్టే సరిపోద్ది. ఇల్లు నింపేశారు, పువ్వులు సర్దుతున్నాం అన్ని. ఈ రెడ్ రోజెస్ అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట, అవే అందం కనిపిస్తాయి.
బ్యాంకాక్ నుంచి మోసుకొని వచ్చారని చెప్పండి.
కష్టపడి మోసుకొని వచ్చాను వాళ్ళు అక్కడ నుండి. నీళ్ళు నింపాలి ఇప్పుడు.
ఒకసారి ఒకసారి ఏందన్న ఒకసారి ఇటు తిరుగు.
అందరం బాగానే రెడీ అయిపోయాము, కానీ ఇందుకే పెళ్లి కొడుకు వచ్చాడో రాలేదో చూడాలి. బా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇగోండి నేకంగా పెద్ద పెద్ద రాయలు తెస్తున్నారు బెడ్లు, అక్కడ పడిపోకుండా స్టేజ్ కష్టజీవి. ఈ స్టాండ్కి అస్సలు ఊతలేదు, రెండు వేలు వేస్ట్. జాగ్రత్తగా ఇలా పెట్టేస్తే ఇది అటు ఇటు తోగదు. ఇగో మా తమ్ముడాలు కూడా వెళ్ళారు బెడ్లు తేడానికి, లేకపోతే మన అర్ర మన అల్లరికి స్టాండ్ అటు ఇటు అయిపోద్ది. అమ్మ నలుగు కలపలేదు ఇంకా, గంధం గిన్నె పట్టుకుని తిరుగుతున్నారు మా మమ్మీ. బాబు పెళ్లి కొడుకు కింద దిగాలమ్మా, రావడానికి మొహమాట పడుతున్నాడు. ఇగోండి వర్మ గారిని సైలెంట్ గా కెలుగుదాం. ఈ హల్దీకి తలకి కిరీటాలు పెట్టుకుంటే బాగుంటది కదా అందరూ అని చెప్పి కొనడానికి వెళ్దాం అంటే తిట్టేస్తున్నారు ఈయన.
రానంటే రానంటున్నారు అనమాట, టైం అయిపోతుందని. నా ముఖం చూడండి ఎలా అయిపోయిందో దుంపలాగా. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి కుర్చీ వద్దు, చిన్న టేబుల్ అంటే వీళ్ళు చూడండి కుర్చీ తెప్పించారు. ఈ నీలం కుర్చీ ఏం బాగుంటుంది అసలు.
అనవసరంగా అన్నం పోతుంది.
ఇగో ఈ కుర్చీలో కూర్చోబెట్టాము, కంఫర్టబుల్ గానే ఉందంటలేండి. సోఫాలు అడిగి తెమ్మని అనమాట, మళ్ళీ నీళ్ళు చల్లితే నానిపోద్దని చెప్తే తేలేదు. బొట్టు పెట్టాను, బాగుంది కదా.
గాలి విపరీతంగా వస్తుంది, వెనకాతలు పడిపోద్దామని భయం వేస్తుంది.
వరా నువ్వు ఇట్రా, కట్ అయిపోతున్నావు.
పెద్ద డైలాగే. ఏ ఆగండి ఆగండి ఆగండి, తెచ్చాను.
ఏడు తెచ్చారు, ఏడు తెచ్చారు బావగారు, ఏడు తెచ్చారు.
ఇగో ఈ తోటి పెళ్లి కొడుకు ఫస్ట్,
తోడు ఆ తోడు పెళ్లి కొడుకు కమాన్ మన ఇషిగాడికి.
నెక్స్ట్ పెద్ద పెళ్లి కొడుకు,
పెద్ద పెళ్లి కొడుక్కి. ఆ నువ్వు వేసుకోకూడదు, ఆగు, బాగా వెయ్యాలి. కష్టపడి బ్యాంకాక్ నుంచి తెచ్చారు దండలు, ఇక్కడ దొరకవనేసి. ఎందుకు దొరక, ఇక్కడే బోల్డ్ ఉంటాయి నాకు తెలీదు. ఏ ఏ వేస్తారా, ఆగండి వెయిట్ చేయండి.
దండ పట్టుకొని డిస్కో డాన్స్ చేస్తున్నారు. తమ్ముడాలు మాత్రం వీడియోలు కింద మీద పడి బాగా తీస్తున్నారు అనమాట. వెడ్డింగ్ స్టోరీస్ బై డానియల్ అని ఇదివరకు కూడా చాలా షూట్స్ చేయించుకున్నాం వీళ్ళ దగ్గర. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. కాంటాక్ట్ కావాలంటే ఇగోండి కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి.
భయ్యా స్టార్ట్. అదే స్టార్ట్ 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 స్టార్ట్. అమ్మా పాట పాడితే వెయ్యాలి. ఆ పాటే.
ఈయన పెద్ద సింగరు. లాస్ట్ టైం పాడినప్పుడు అలాగే మీరు అందరూ కమెంట్లు పెట్టారు కదా చాలా బాగా పాడారని, అందుకే పాడిస్తున్నాను.
ఆ ఓకే పాడండి అయితే మీరు. రెడీ వన్ టూ అని అని ఇటు వచ్చిర్రు.
కాదు, నేను రాత్రి పాడాను కదా, నీ అక్కకి మొగుడైనందుకు.
ఈయనకి ఇంకే పాట దొరకలేదు కదా, తినేస్తున్నారు రెండు రోజుల నుంచి.
ఏ వద్దొద్దు.
అనవసరంగా పాడమన్నా నేను పాటని కోరేళ్ళు కొట్టించుకున్నట్టు.
అమ్మ ఆశీర్వాదాలే. చూడండి పాట అంటే ఇంకే పాట అనుకున్నాను, ఆడు పాట పాడారు. ఆడికల్లంతా లీడ్ పెట్టుకున్నాడు. ఆహా సూపర్. అదే ఏ తోడు పెళ్లి కొడుకు, ఏ ఇద్దరు భలే ఉన్నారా, తోడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు.
ఇగో బెటాలియన్ మరి కొంచెం మంది ఆడేయారు. మార్పులకి దెబ్బకి చెట్టుకున్న కాయలని పడిపోలే. ఎక్కడి నుండో ఏదో పాట వినిపిస్తుంది, ఎవరు పాడుతున్నారు కానీ.
రెడీ రెడీ చెప్పురా.
అందరూ ఒకసారి అరండి చెప్తా.
Ready ready three two one go.
అరండి.
అక్క చెల్లెలు ఇద్దరు తెక్క కలిపేస్తున్నారు. ఏంటిది? నలుగు పిండి.
ఇగో ఇందులో కొంచెం ఆడించిన పసుపు కొమ్ములు ఉన్నాయి, అది కలిపితే మంచి కలర్ వచ్చేస్తుంది.
మీరు కొంచెం రాసుకోండి, తెల్లగా అవుద్ది మొఖం.
ముఖానికి పౌడర్ రాసుకోరు, ఇంకా నలుగు పిండి ఒకటి. మనోడు డల్గా ఉన్నాడు అనమాట. మధ్యాహ్నం అంతా పడుకోరా పడుకోరా అంటే పడుకోకుండా ఇగో ఈ ఫోటోలు అన్నింటిలో నిద్రమొహమే అనమాట. అసలు ఫోటోలు మా మా ఫ్యామిలీకి అసలు ఎందులోనే ఉండవు ఏ ఫంక్షన్లోని. ముచ్చటగా ఓ ఫోటో తీసుకుందాం రండర్రా అంటే ఈ బుడంకాయలు ఇద్దరు ఎటో కాస్త పారిపోతారు అనమాట. ఇంక అందుకే గట్టి పట్టుకుని తీసుకొచ్చి ఒక ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాము.
రండి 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 రండి. ఏ అవును భయా భయా.
ఇంకో బిందులు చెంబులు అన్ని రెడీ పెట్టాము. పొట్టిదేటో దిక్కులు చూస్తుంది. ఇల్లుడు అద్దాలు చూడండి, లారీ అద్దాలు లాగా ఎంత ఉన్నాయో. సైలెంట్ సైడ్ అయిపోదాం చూస్తున్నాడు.
నా సాంప్రదాయం బాగా తీయండి. ఈడే దొరకడు ఎక్కువ.
ఆ గుడ్లు చూడండి, చిన్న రోబోట్లా తిప్పుతున్నాడు, కంప్యూటర్ బొమ్మ.
కొడుకులో కూర్చో.
మా అక్క కూతురు దెయ్యంలో నవ్వుతుంది. ఇగో మా హల్దీ బ్యాచ్ అందరూ కలిసి ఒక ఫోటో. అందరూ కలకలలాడిపోతున్నారు పసుపు బట్టల్లోని. కానీ హల్దీ మార్నింగ్ కన్నా ఈవినింగ్ టైమ్స్ చాలా ప్రశాంతంగా చాలా నీట్గా జరుగుతుంది ఎప్పుడైనా. ఫేషియల్ మొదలైపోయింది, అప్పుడే అందరూ కలిసి ఫేషియల్ చేస్తున్నారు. మన తెలుగు శుభకార్యం, పెద్దోళ్ళు చేయి పడాల్సిందనమాట మంగళ స్నానాలకి. రుద్దు రుద్దు రుద్దండి. ఈ తమ్ముడాలు మాత్రం తీన్మార్ దంచి కొడుతున్నారు. వీళ్ళ కాంటాక్ట్ కూడా కింద ఇస్తాను, చెక్ చేయండి కావాలంటే.
అంటే గారు ఒకసారి రాస్తున్నట్టు పట్టుకుని ఒకసారి అందరు గ్రూప్
కొంచెం కొంచెం ఖాళీ ఉంచండి అన్న. పాపం ముఖ్యమైన ఖాళీగా ఉంచారో లేదో గాలి దొరడానికి మొత్తం ముఖం అంతా మెత్తేశారు.
హ్యాండ్స్ కొంచెం డౌన్ చేయండి, హ్యాండ్స్ హ్యాండ్స్.
దెబ్బకి ఫేస్ పట్టిన కుళ్ళంత వదిలేస్తుందిరా. అదే
మా అమ్మగారు ఏకంగా బట్టలకు కూడా రాసేస్తున్నారు.
రండి లక్ష్మి, ఆమె రమ్మనండి.
ఫేషియల్ వద్దు వద్దు అని అప్పటికే చెప్పాను అనమాట. నాలుగు రోజుల ముందు చేయించుకుంటే బాగుంటుందని చేయించుకున్నాడు పాపం అనవసరంగా. మా అమ్మగారు మరీ నీ కనీసం చెవులు కూడా వదలట్లేదు, ఏకంగానా చెవులో గడ్డ దూరిపోయిందంటే ఇంకంతే సంగతులు. మా కన్నం సైలెంట్గా అందరికి పులిమేస్తున్నారు, కింద కనిపించరు కానీ చిన్న గిలిగిచ్చుకేలాగా. ఇంక ఈ టైం నుంచి ఇంకా కొట్టేసుకుంటారు అనమాట ఒకరినొకరు శుభ్రంగానే ఈ నలుగు పిండితోని. అమ్మ వదిన గారి ముఖం అయిపోయింది. అక్కడ ఉంటే రాసిస్తారని మా నాన్నగారి దగ్గరకు వచ్చాను, ఇక్కడికంటే ఎవరు రారులేండి. ఈ చెవిలోనివి భలే ఉన్నాయి అసలు. కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ ఇస్తాను, చెక్ చేయండి నచ్చితే. ఓసారి కళ్ళజోడు ఎవరో పెట్టుకుంటుంటే ఇవ్వట్లేదు. మన బుడ్డిగాడు ఎప్పుడోళ్ళు వస్తాడో కానీ అసలు జనాల మధ్యలో తిరుగుతున్నట్టే కనిపించట్లేదు. ఇగో హారతి ఇచ్చేస్తే ఓ పని అయిపోద్ది అనమాట, దిష్టి తగలకుండా. ఆడపిల్లలు హారతికి మాత్రం హాజరైపోవాలి ఏ టైంకి లేకపోయినా. బొట్టు ఎవరు పెట్టారో కానీ నుదురుమే పెట్టబోయి ముక్కుమే పెట్టినట్టున్నారు. కానీ ఇప్పుడే బాగా కనిపిస్తుందిలేండి ఫేస్.
ఈ హారతి ఆవిరికి చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని ఆవిరే ఎగిరిపోవాలి. అంత మంచి జరగాలని కోరుకుందాం. ఈ బిల్ల ముక్కలు చేసినా ఇంతమందికి రాదేమో, ఎలా పంచుకోలో. ఓహో వేసాడు. ఈ డబ్బులు పట్టుకొని సాయంత్రం ఫ్యాన్సీ షాప్కి వెళ్ళిపోవాలి. అందరికి గాజులు వస్తాయి మంచిగా.
కొంచెం వెనకొనండి అలాగా.
మా వదిన ఏకంగా తనకు తానే పోసుకున్నట్టుంది, నానిపోయింది శుభ్రంగా. మా అమ్మగారు కొడుక్కి స్నానం చేయకుండా అందరికీ చేయిస్తున్నారు. అచ్చా మా నాన్నగారు కూడా రాస్తారు లాస్ట్కి.
Cameras cameras madam.
ఈ లేకంగా కెమెరా తమ్ముళ్ళ మీద చల్లేస్తున్నారు నీళ్ళు. పూర్ణం రెడీ అయిపోయింది. ఇందాక పప్పు ఉడికింది కదా, ఇప్పుడు పూర్ణం రెడీ అయిపోయింది, కలుపుతున్నారు. ఇలా తిప్పి తిప్పి పిప్పి చెయ్యాలి. బెల్లం వేస్తారా? వేస్తారు బెల్లం.
పంచదార వేసాం, యాలకి పొడి వేసాం.
ఇప్పుడు పూర్ణం పెట్టారు కదా, రేపు పొద్దున్న బూరెలు వేస్తారనమాట. అది చూపిస్తాను, అది నెక్స్ట్ బ్లాగ్ లో వస్తుంది.
బాయ్ బాయ్.
బాయ్. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళంటారా నీళ్ళు పోయడానికంటే ఎవరు కదలట్లేదు. ఇప్పుడు పెళ్లి కొడుక్కి ఎంత బేగా నీళ్ళు పోస్తే అందరూ ఒకరి మీద ఒకరు జల్లించుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇదిగోండి సాయంత్రం ఆరైనా ఎండ గుబాలించేస్తుంది అనమాట. జుట్టు అనవసరంగా విరబూసుకున్నాను. ఇగో ఈ ఎండతో నీళ్ళు కదపలేదు అనమాట, ఎందుకంటే డెకరేషన్ చాలా బాగుందని చెప్పి. ఇగో ఇప్పుడు ఇవి కూడా వాడేస్తారు. ఎక్కువసేపు నానే కదా మంచి స్మెల్ వస్తాయి. కింద నుండి కనిపించట్లేదని ఏకంగా గుర్రం పళ్ళు ఎక్కించుకున్నారు. ఇంకా జింగచక జింగచకే. వీడికి పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే సింపుల్ గా చేసుకోవచ్చు హల్దీ అలాగా చక్కగా. ఇవైతే బయట బోల్డ్ అని దొరుకుతున్నాయి. అచ్చో రియల్ పువ్వుల్లో ఉన్నాయి కదా, కానీ కాదు. ఇగో ఈ దండలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇంక అందుకే పొట్టోడు మెల్ల తీసుకుంటున్నాము ఫోటోకి. ఇగోండి దండ కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు. దండలు బాగా కరువు ఇక్కడ. సరిగ్గా నించుంటారు. ఒక చిన్న క్లిప్ తీస్తానంటే ఎవ్వరు నించోవట్లేదు. కెమెరా తమ్ముడు మరిందుకని కెమెరా ఆపేస్తున్నాడు. ఈ ఫోటోగ్రఫీ అంతా మన విజయనగరంలో అనమాట, కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వెళ్తారు చక్కగా ఫోటోషూట్స్ కి. మా అక్క ఇలా అవుతుందని వీడియో ఎడిట్ చేస్తున్నంత వరకు తెలియదు నాకు. అసలు టైంలో ఎవరు హడావిడిలో ఉన్నారు. ఇగోండి కరెక్ట్గా స్టేజ్ కి అక్కడ వెనకుండిపోవడం ఎవరు కనిపించలేదు అనమాట. ఇగోండి ఎవరు హడావిడిలో వాళ్ళు తిరుగుతున్నాము, కానీ అలా జల్లెడ పట్టుకొని ఊగిపోతుంది. మా కన్నమ్మ కూడా చూసుకోలే కనీసం.
అమ్మవారికి డప్పులు అంటే ఇష్టం కదా, మావి ఏ ఈవెంట్స్ అయినా కానీ ఖచ్చితంగా ఇలా ఎవరో ఒకరు పడుతుంటారు. ఇలాంటప్పుడు ఏంటంటే అర్జెంట్ గా డప్పుల సౌండ్ ఆపించి వెంటనే పసుపు నీళ్ళు పట్టాలన్నమాట. నాకలాగే అప్పుడు బ్యాంకాక్ లో ఫస్ట్ టైం పడింది. ఇది పొరపాటున షూట్ అయింది అనమాట, ఎవరికి తెలియదు కాబట్టి తర్వాత అందరం చూసాము. ఇంకెక్కడితో ఈ వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. హల్దీ పార్ట్ టూ మిస్ అవ్వద్దు, సంబరాలు చాలా బాగుంటాయి.